హలో నిన్న రోజు రేపు రేపు అంటున్నావు వన్ అవర్ లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి తప్పదు ఫిఫ్టీన్ మినిట్స్ లో నతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చో

వంద రూపాయలు ఉంది చిల్లర లేదు వంద రూపాయలు చిల్లర నా దగ్గర ఉందమ్మా నేను ఇస్తాను కదా మీరే లెక్క పెట్టుకోండి వంద ఇది వంద కాదనుకుంటానమ్మా గుడ్డి వాడివి నువ్వా నేనా హండ్రెడ్ పర్సెంట్ మీరు కాదమ్మా నేనేనమ్మా మరి అది వంద కాదని నీకెలా తెలుసు అంటేనమ్మా ఆ భగవంతుడు గుడ్డ స్పష్టంగా ఇప్పిస్తాడమ్మా నేను ఎందుకో ఇది వంద రూపాయల కాదే కాదేమో అనుకుంటున్నానమ్మా నేను చెప్తున్నాను అది ఖచ్చితంగా వందే ఓకే వందే ఏమే అవును వందే మీ అందరికి వందేనమ్మా మీ అందరికి వందే నా బంధు నాకు వందేనమ్మా వందే పాత్ర నా కుట్టేసింది నా కుట్టేసింది మళ్ళీ కుట్టేసింది కట్తే అబ్బాయే సందగా అరవే నవ్వగా మధ్ గొర్రే మందే పుట్టాడు కదండి కట్టిస్తలేదండి అమ్మాయే సన్నగా

నా పాకెట్ పని కట్ చేసాడు నీకు తెలుసు కదా మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ మనకి కవర్ చేస్తాం ఏంటి సాయంత్రం క్వార్టర్ కవర్ చేసావా క్వార్టర్ కాదు హాఫ్ కి కవర్ చేసా ఫుల్ గా దొక్కేసింది ఎవర్రా పప్పల బర్రి తొంబ తీసుకొని వంద చెప్పి కైత మీద రాజి ఇచ్చింది వచ్చే ఈ రోజు నేను ఆఫీస్ పని మీద ఊరు వెళ్తున్నాను తెలుసుగా తెలుసు ఎప్పటి ఎప్పటిదాకా రావు ఎప్పుడు వస్తా అడగబోయి మూడు రోజులు క్యాంపు మూడు రోజులా ఏ ప్రాబ్లమా నేను ఇంట్లో లేను కదా కిచెన్ లో దూరి ఆ మటన్లతో చికెన్లతో ప్రయోగాలు చేయొద్దు నేను ప్యూర్ వెజిటేరియన్ హోటల్ నుంచి మటన్లు చికెన్ లా చి నేను ఊరేలక ఇంట్లో కూర్చుని ఏం చేస్తారు ఎఫ్ టీవీ ఎం టీవీ చూసుకుంటా ఆ ఈ టీవీ జెనూ టీవీ చూసుకుంటా అది కూడా సిరీల్స్ే అస్సలు సీరియల్స్ చూడొద్దు మగాడు ఆడదాన్ని ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టచ్చో అన్నీ క్లియర్ గా చూపిస్తారు అయితే టీవీ చూడను అది రండి ఈ బట్టల్ని ఆ లాండ్రీకి చేతను టైం పాస్ అయినట్టుంటుంది అన్నీ మీరే ఉతికి ఐరన్ చేసి పెట్టండి అలాగే నీకు ట్రైన్ టైం అయిపోతుంది నువ్వు బయలుదేరు నేను ఎదురువస్తా ఏ నేను తిరిగి రావాలా లేదా

ఏంట్రా నేను లేకుండా నన్ను స్టార్ట్ చేసేద్దామా ఓపెనర్ కూడా లేట్కి వస్తే పెద్ద పెద్దనా లేట్ నాది కాదు నాన్నా లిఫ్ట్ ఇచ్చిన వాడిదిరా లిఫ్ట్ ఇస్తే కూడా లేటా నీ ఇచ్చింది కారు కాదురా రోడ్ రోలర్ రా ఎర్రి మీ మామ తడికి అది ఓపెన్ చేయి ఓకే పెద్దది అదే దానికి ఇది కూడా ఇది నాకు ఇవాళ ఇంత పార్టీ ఏంట్రా గుడ్ న్యూస్ జాబ్ మానేసారా ఓహో ఓ ఈ నెల జాబ్ వచ్చిందని పార్టీ ఇప్పుడు జాబ్ పోయిందని పార్టీ భలే కేటరా నువ్వు అదే సరే నువ్వు ఎప్పుడు ఇస్తారా పార్టీ జాబ్ వచ్చాకేస్తా అది జన్మలో జరగని పని నీకుందర నీకు అవును పద్మనా నువ్వు ఇంత మంచి పర్సనాలిటీ కదా పెళ్లి ఎందుకు చేసుకోలేదు ఎనీ వన్ ప్రాబ్లం నాట్ వన్ ప్రాబ్లం త్రీ ప్రాబ్లమ్స్ ఏంటివి పెళ్ళంటే మూడు ముళ్ళు కాదురా మూడు రింగుల కథ ఓ ఏంటో ఆ రింగులు నంబర్ వన్ ఎంగేజ్‌మెంట్ రింగ్ కరెక్ట్ నంబర్ టూ వెడ్డింగ్ రింగ్ కరెక్ట్ నంబర్ త్రీ సపోర్ట్ రింగ్ నో సఫర్ రింగ్ వరే నీ ఫింగర్ ఈ టైం సఫరింగ్ గురించి ఎవరు మాట్లాడడ మరి దేని గురించి మాట్లాడాలై ఆడపిల్ల లేకుండా డాన్స్ సెంటర్ యు వాంట్ కతీనా కైఫ్ టైప్ యా ఐల్ గెట్ ఇట్ యా ఒరే వీడు సామాన్యుడు కదరా లోపల దేన్నో సెటప్ చేసి ఉంటాడు నేను ఇరుస్తా వాట్ ఏ లెగ్స్ క్యా బట్ Mm. Eh, tak ada kereta. ఏ ఎవడు రాడు ఎవరు ఢిల్లీ పడుతున్నాడు చూడు వస్తావాడా వస్తా ఎప్పుడు గుడ్ మార్నింగ్ పేరు బాగుంది

ఇలా అక్సి రావడం బాగోదేమరా మూడు రోజుల నుంచి కనపడతా అని చెబుతున్నావు కదా ఏం చేస్తాం మీకు ఈవినింగ్ ఐదు గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు సార్ ఓకే ఆ అమ్మాయి నాకు సైట్ కొడుతుందా ఆ అమ్మాయికి ఐ సైట్ ఏమో హాయ్ బాబు ఇదే అసలు నాలో ఏముందో నాకే అర్థం కావట్లేదు ఉంటే అర్థం కావడానికి చూడు హలో హాయ్ రాధా నేను మేఘనని మాట్లాడుతున్నాను హాయ్ మేఘనా ఏంటి విశేషాలు నీ హస్బెండ్ మా ఆఫీస్కి వచ్చాడే ఆయనకి అక్కడేం పని ఏమో నాకేం తెలిసే మాట్లాడతావా ఫోన్ వస్తారు ఆయనకి సరే నువ్వు చెప్పింది కరెక్టేరమ్మా ఫేస్ వాల్యూ నీ పని నువ్వు చూసుకో నా పని నేను మా ఫ్రెండ్ మీతో డైరెక్ట్ గా మీకు చెప్పడానికి సిగ్గేసి మీ ఫ్రెండ్ ద్వారా చెప్పిస్తున్నారా తనే మీతో మాట్లాడాలంటోంది నేను తనకు తెలుసా మీరు గొంతు వింటే వెంటనే గుర్తుపడతారు అలాగా అయితే హాయ్ డార్లింగ్ హౌ ఆర్ యు ఫైన్ హాయ్ అన్నందుకే ఫైనా ఆ ఫైన్ కాదు బాగున్నాను అని అచ్చా మిమ్మల్ని ఎప్పుడు పికప్ చేసుకోమంటారు వర్కింగ్ డేస్ లోనా హాలిడేస్ లోనా ఎనీ టైం అంటే ఎవరి రెడ్డి బ్యాటర్ లా ఉంటారు అనమాట అన్నట్టు మీరు ఎలా ఉంటారు త్రిషానా జెలిలియానా సోనాలి బింద్రేనా ఆ ఆ ముగ్గురు కలిసినట్టు కలిసినట్టుంటానులే అంటే నా డ్రీమ్ గర్ల్ కతిర్న కైఫ్ లా ఉంటారా మీ వైఫ్ లా ఉంటాను గుడ్ జోక్ పెళ్లి చేసుకుంటారా నీ పేరు రాధ వైఫ్ ఆఫ్ దాదాగిరి ఈ పేరు ఎక్కడో విన్నట్టుందానే నువ్వా నేనే సిగ్గులేదు నీకు సొంత పెళ్ళాన్ని పికప్ చేస్తానంటావా నువ్వు అక్కడే ఉండు నేనే వచ్చి నిన్ను పికప్ చేస్తాను మేమిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అమ్మ ఫ్లాంతర్ ఫగిడి మతాబులా వెలుగుతున్న మా సంసారంలో చుచ్చుపుట్లాగా వచ్చి చిచ్చి పెడతావా నీకు ఇదే శాపం మీ ఆయన కూడా నిన్ను అనుమానించి แจ็คสันไมเคิลส์แจ็คสันอ่าเวรี่กู๊ดมาคอลเลจ ని పావణం చెయ్యండి ఆహా పావణం అయ్యింది యువర్ నేమ్ ప్లీజ్ ఆ ఏకలంగం ఓ వాయిస్ ప్రిన్సిపల్ అను తెలుగు వెచ్చర రాఫ్ติస్తాలే నెక్స్ట్ మిస్సిస్ మిస్ ఏకలంగం ఆ ఐ शी इज మై అసిస్టెంట్ రంగీలా ఆ ఐ అనదర్ అసిస్టెంట్ మిస్టర్ రిติก రోషన్ ఆ ఓకే ఓకే రైట్ యా ఫాలో మీ ఓకే చంపేస్తాను రాసి కలిసి సారీ వీళ్ళే మా స్టూడెంట్స్ మీరు బెస్ట్ డాన్సర్స్ దొంగలగా చేస్తారు మాట వరకు మీదే బాధ్యత మాస్టర్ చెప్పినట్టు బాగా నేర్చుకుని మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి బాధ్యతలన్నీ జాగ్రత్తగా చూసుకో అలాగే లేకపోతే నీ గుండె మీద బొచ్చు మొలిపిస్తా నమస్తే

ప్రభుదేవాళ్ళకి అది నా టాలెంట్ తోనే రంగీలా టెల్మీ అబౌట్ మీయా చిరంజీవి బతుకున్న రోజుల్లో ఉన్నాడు కనుక్కో హలో డి సార్ హలో మిస్టర్ లారెన్స్ నా శిష్యుడా చెప్పు వాట్ వరీ సింపుల్ మ్యాన్ కుడికాయలు ఊపు ఎడంచే లేపు షాక్ కొట్టినట్టు బాడీ ఉప్తే షేకు కొంచెం గట్టిగా ఉప్తే మిల్క్ షేకు నీకు తెలుసు కదా నేను అంత బిజీగా ఉంటాను డోంట్ డిస్టర్బ్ మీ ఓకే వాట్ స్టెప్ ఇస్ చూపించాలా ఐట్ ఓకే వాట్ షేట్

మామూలే కదా చిరిగింది మూమెంట్ కాదు మీ ప్యాంట్ ఈ స్టెప్కి మీరు వేసుకున్న డ్రెస్ కాదు మనం వేరే డ్రెస్ హలో టూ ఫోర్ త్రీ ఫోర్ త్రీ ఎస్ టూ ఫోర్ త్రీ ఫోర్ త్రీ కావాలి నువ్వే కావాలి నేను కావాలా మనసంతా నువ్వే మై హార్ట్ ఈస్ బీటింగ్ ఏదో తోడు కోసం మా లక్కీ నెంబర్లతో ఫోన్ చేసా మా లక్ కొద్ది మీరు దొరికారు లక్ మీది కాదు నాది ఎవరన్నా అం నుంచి పర్సనల్ నువ్వు పడుకో ఎవరండి నా వర్కర్ కాదు మైసల్ పడుకోస్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి వయసులో ఉన్న వాళ్ల వాయిస్ బాగుంటాయి మీ వయసు ఎంత నా వయసు జస్ట్ మొన్ననే టెన్ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ క్రాసింగ్ చేసింది ఈ రోజు మా అందరికి లక్ అన్నమాట అందరూ అంటున్నారు సుమారు ఎంతమంది ఉన్నారు ఐదుగురు ఉన్నాం ఏ ప్రాబ్లమా నాకు నాకలాంటి ఫీలింగ్ ఏ లేవండి రోజు నేను జిమ్ చేస్తూ ఉంటాను జిమ్ లో అందరు నన్ను జిమ్ క్యారీ అంటారు తెలుగులో కండలు కాంతారా అంటారు మీ కండలు చూడాలని కోరికగా ఉంది ఈ రాత్రికి మనం కలవాలి మీరు తొందర పెట్టకండి నేను ఎప్పుడే వీక్ అయిపోతాను జస్ట్ మీరు ఎక్కడ రావాలి ఎప్పుడు రావాలి చెప్పండి మీకు హాస్టల్ తెలుసా తెలుసు అన్నయ్యా కొత్త చెప్పులు కొత్త ప్యాంటు కొత్త షర్టు కొత్త సెంటు అన్ని కొత్తవే నువ్వు అక్కడే పాతీ అబా కొత్త మాట ఏంటి సంగతి వాకింగ్ వెళ్తున్నాను వాకింగ్ సెంట్ ఎందుకు వాసన కోసం అయినా సెంటు గురించి ఆరా తీసే వయసు కదా నీ చిన్నపిల్లడి పాడైపోతావు వెళ్ళవయ్యా అన్నయ్యా వెళ్ళు కుడివైపు తిరిగితే ఎడం రూమ్ నెంబర్ పన్నెండు ఎంటర్ ఎట్ యువర్ ఓన్ రిస్క్ రిస్క్ నాది కాదు మీది మజిల్స్ తో మటాష్ చేస్తా తెలుస కూర్చుపోతా కేకలు పెట్టించేస్తా ఇవే లోపలికి వెళ్ళాడు అందరినీ పిల్లే ఐదుగురం చెప్పింది వన్ ఇస్టీ ఫైవ్ కుమ్మేస్తా డా టూ ఫోర్ త్రీ ఫోర్ త్రీ వచ్చా కాదు నీకన్నా టూ ఫోర్ త్రీ ఫోర్ త్రీ వచ్చా ఏం చెయ్యకుండా అర్థ అంటే దాన్ని బుక్ చేద్దామంటే వీడు బుక్ అయ్యాడు